అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. అయితే రైతు బంధు ఇంకా రాలేదు అనేసి రైతులు ఆందోళన దిగారనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, రైతు బంధు సాయం అందలేనంటూ కాంగ్రెస్ పై రైతుల ఫైర్ అన్నట్టు హెడ్లైన్స్ చూసుకోవచ్చు. ఇక తెలంగాణలో కొలువుదీరిన నూతన సర్కార్ ఎన్నికల్లో ఇచ్చిన హామీకి తగ్గట్టు కాకపోయినా ఇటీవల రైతు బంధు నగదు విడుదల చేసింది. అయితే రైతు బంధు విడుదల చేసినా కూడా మాకు ఇంకా రాలేదు అన్నట్టు, జమ కాలేదు అన్నట్టు వాళ్ళు ఆందోళన అయితే చెందుతున్నారు. ఇప్పటికీ యాసంగి సాగు మొదలుపెట్టిన రైతులకు పెట్టుబడి సాయం అందకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పంట సాయం కోసం ఎంతో రైతులు పడిగాపులు కాస్తున్నారు. రైతు సాయం అందకపోవడంతో వచ్చే పంట ఎలా సాగు చేయాలనేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. రైతు బంధు పైసలు ఎప్పుడు పడతాయని కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తున్నారు. నవంబర్ నెల ఆరంభంలోనే పడే రైతు బంధు డిసెంబర్ గడుస్తున్నా ఎందుకు వేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఖరీఫ్లో సాగు చేసిన పంట ఇంకా పూర్తి స్థాయిలో కొనుగోలు జరగలేదని రోడ్లపై ఆరబోసి కొనుగోళ్ల కోసం ఎదురు చూస్తున్నామని అన్నదాతలు వాపోతున్నారు. కొత్తగా కొలువుదీరిన ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్యం వహించకుండా త్వరగానే రైతు బంధు పథకాన్ని తమ ఖాతాలో జమ చేయాలని వ్యక్తం చేస్తున్నారు. అయితే మొత్తానికి ఇక కొంతమందికి మాత్రం రైతు బంధు కంప్లీట్గా రాకుండా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఎవరైతే ఐటీఐఆర్ జీఎస్టీ చెల్లించేదారులు ఉన్నారో వాళ్ళకైతే ఈ రైతు బంధు పడదనే సమాచారం రావడం జరిగింది. సో పదకొండో తారీఖే మనకు ఈ రైతు బంధుకు సంబంధించి ఏమంటారు ఖాతాల్లో జమ చేసే ప్రక్రియ అయితే మొదలైందనేసి పదకొండో తారీఖే ఈ ట్వీట్ అయితే జరిగిందనమాట. అండ్ ఇక్కడ ఒకసారి చూసుకోవచ్చు, ఒక రైతుకి పద్దెనిమిది రూపాయలు యాసంగి పథకం కింద పడ్డట్టు ఒక మెసేజ్ వచ్చిందనేసి తను ట్విట్టర్ వేదికగా అతని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో మరి ఇవి టెక్నికల్ ఏమైనా ఇష్యూస్ ఉండొచ్చు, కానీ డెఫినెట్గా ఈ ఏవైతే మనకు డబ్బులు ఉన్నాయో ఈ వారంలోపు పడతాయని అయితే సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతానికి అర్ధ ఎకరా రెండు ఎకరాల లోపు వరకు పడిపోయాయని చెప్తున్నారు. అండ్ మిగతా ఐదు ఎకరాల లోపు వరకు ఈ వారంలో పడే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్తో సో డబ్బులు పడగానే మరొకసారి అప్డేట్ ఇస్తాను. మీరు కూడా మీ బ్యాంక్ ఖాతాలో మెసేజ్ బ్యాలెన్స్ను చెక్ చేసుకోవడం మర్చిపోద్దు. సో ఎటువంటి అప్డేట్స్ ఉన్నా మన ఛానల్లో పోస్ట్ చేస్తాం. Thanks for watching. జై హింద్.